హాఫ్ పట్టు క్లాత్ లో ఒక మంచి బోర్డర్ లో చాలా చాలా బాగుందండి శారీ. మీకు శారీ వేర్ చేయడానికైనా బాగుంటది, ఇది హాఫ్ శారీస్కైనా బాగుంటది. మీరు దీంతో డ్రెస్ కూడా స్టిచ్చింగ్ చేయించుకోవచ్చు అనమాట. చాలా బాగుంటది, మంచి బడ్జెట్ ఫ్రెండ్లీలో వస్తుంది. ఇక్కడ మీకు టాజల్స్ వేసుకోవడానికి ఇలా కూడా ఇచ్చారండి ఈ శారీకి. ఇది ఒక ఆప్షన్ అన్నమాట. వేసుకుంటే వేసుకోవచ్చు, లేకపోతే అంతవరకు కట్ చేయించుకొని స్టిచ్చింగ్ చేయించుకోవచ్చు. వీలైనంత వరకు టాజల్స్ వేసుకోవడానికి ట్రై చేయండి పళ్ళు దగ్గర. సో ఇక్కడ పళ్ళు ఇక్కడ నేను చూపించాను కదండి, ఇలానే ఉంటది. సో బ్లౌజ్ వచ్చేసి మీకు దీంట్లో రన్నింగ్ వచ్చేసిందండి. సేమ్ శారీ ఏ కలర్ ఉందో ఆ కలరే ఉంటది. హ్యాండ్స్ కి వచ్చేసి కింద మీకు బోర్డర్ ఎలా ఉంది, బిగ్ బోర్డర్ అది వచ్చేస్తుంది అనమాట. చక్కగా మీరు బుట్ట చేతులు పెట్టించుకొని స్టిచ్చింగ్ చేపించుకుంటే సూపర్ గా ఉంటదండి. ఇది మొత్తం మీకు యూనిఫామ్ లో వచ్చేసింది అనమాట. ఈ శారీ అయితే బ్లూనే ఉంటదండి, చాలా బాగుంది. కట్టుకోవడానికి కూడా చాలా బాగా వచ్చిందండి శారీ అయితే. ఎవరైనా తీసుకోవాలనుకుంటే స్క్రీన్ మీద నెంబర్ ఉంది, నెంబర్కి వాట్సాప్ చేసి కొనుక్కోండి. బడ్జెట్ ఫ్రెండ్లీ అండి. జస్ట్ జస్ట్ ఓన్లీ మీకు ఈ sari price six ninety nine free shipping, ఆరు వందల తొంభై తొమ్మిది ఫ్రీ షిప్పింగ్ వచ్చేస్తుంది అనమాట. కావాలి అనుకున్న వాళ్ళు స్క్రీన్ మీద నెంబర్ ఉంది, వాట్సాప్ చేసి కొనుక్కోండి. సో చెప్పాను కదండి, దీంట్లో ఇంకా మనకి కలర్స్ ఏమి ఉండవు అనమాట. జస్ట్ ఓన్లీ సింగిల్ కలర్ అండి ఇది మాత్రం. మీకు దీంట్లో అయితే సేమ్ డిజైన్ లో అయితే సేమ్ బోర్డర్ లో ఇంకెలాంటి కలర్స్ లేవండి. బ్లూ బ్లూ అందరి ఫేవరెట్ కదా, చాలా బాగుంది. చీర కూడా చాలా పెద్దది వచ్చిందండి. కొంచెం హెల్దీగా, కొంచెం మేము బొద్దుగా ఉన్నాం అనుకున్న వాళ్ళకి కూడా సరిపోతుంది అనమాట. కట్టు చెంగు కానీ కుచ్చిళ్ళు కానీ చాలా ఎక్కువ వచ్చాయండి. తీసుకోవాలనుకుంటే మాత్రం అస్సలు మిస్ చేసుకోకండి. చాలా ఆప్షన్స్ ఉన్నాయి ఈ శారీలో. Lehenga, next dress, long frocks ఇలాగా.